Hi friends, welcome to food for family. నేను మీ మాధవి. ఈరోజు నేను పిల్లల కోసం బాక్స్ చేస్తున్నానండి. బాక్స్లో చామగడ్డ పులుసు, దాల్ రైస్ చేసిస్తున్నాను. నేను బాక్స్లో ఎలా చేసుకుంటానో చూద్దామా. నేను ఫస్ట్ చామగడ్డ పులుసు కోసం, చామగడ్డ మట్టిగా మట్టిగా ఉంటాయి చాలా కదా, మంచిగా కడుక్కున్నాను. కడిగేసి కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు నీళ్ళు వేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకుందామండి. అంతలోపు నేను పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకున్నాను. అవి ఫ్రై చేసుకుందాం మంచిగా కలర్ వచ్చి ఘమఘమలాడే వరకు. దాని తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత నువ్వులు తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి లాస్ట్లో నువ్వులు వేసుకుంటున్నాను ఒక స్పూను. నువ్వులు కూడా వేసి నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసేసుకుందాము. అలాగే ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను వేడి నీళ్ళు వేసి. చింతపండు మీరు పులుసు ఎలా తింటారో మీ క్వాంటిటీ బట్టి చింతపండు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నాను. ఒక్క విజిల్ వచ్చేసింది. దాంట్లో గ్యాస్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి చూడండి ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి. ఒక్క విజిల్ ఉడికిపోతాయి. మరీ మెత్తగా అయితే బాగుండదు కాబట్టి అవి తీసేద్దాం. తీసేసి ఇక్కడ దాల్ కోసం నేను కందిపప్పు పెట్టేశాను. ఆల్రెడీ కడిగి పెట్టాను ఆ కందిపప్పు. పప్పు నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి, మెత్తగా కూడా ఉడుకుతుంది. కుక్కర్లో పప్పు వేసేసుకుందాము. కొద్దిగా పసుపు నూనె వేసి ఉడకడానికి పెట్టేద్దామండి. అంతలోపు మనము చామగడ్డ పొట్టు తీసేసుకుందాము. కానీ అది పొట్టు తీసేక ముందు మనం చేయికి ఆయిల్ పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. కొంతమందికి దురద వచ్చేస్తుందండి, నాకు వస్తుంది దురద వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కంపల్సరీ చేయికి నూనె పెట్టుకొని దాన్ని పొట్టు తీయండి. ఇలా అన్నిటికీ పొట్టు తీసేసుకుందాము. కొద్దిగా పెద్ద సైజులో ఉంటే ఇలా కట్ చేసుకుందాము. లేదు మీకు పెద్ద సైజు ఇష్టం అంటే ఇలాగే పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా నేను కొద్దిగా చిన్న సైజులో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. దీనికోసం నేను ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకొని ప్యాన్లో వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయినాయంటే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ రెడీ అయిన తర్వాత. ఇలా అన్నీ వేసేసుకొని అన్నిటికీ ఫ్రై చేసేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇంకో సైడ్ పొయ్యి మీద కడాయి పెట్టేసాను కర్రీ చేసుకోవడానికి. దాంట్లో కొద్దిగా నూనె వేసుకుందాము. పులుసు ఐటెంలో కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. దాని తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము. అలాగే జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు ఒక ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు, దాని పచ్చి ఫ్లేవర్ పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. మంచిగా పచ్చి ఫ్లేవర్ పోయే వరకు మంచి ఫ్రై చేసుకుంటే కర్రీ మంచిగా ఘమఘమలాడుతూ ఉంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో ఇవి కూడా కలుపుతూ ఉండాలి, మాడిపోకూడదు. మంచి కలర్ రావాలి కానీ మాడిపోకూడదు. ఇక్కడ ఆనియన్స్, జింజర్ గార్లిక్ మంచి ఫ్రై అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనం టమాటో వేసుకుందామండి. ఒక్క టమాటో వేసుకుంటున్నాను, మీడియం సైజు కట్ చేసి.
టమాటోలో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతాయి. అలాగే మసాలా కూడా వేసుకుందాం. దీంతో పాటే కొద్దిగా పసుపు, కారం వేసేసుకుందాము. వేసుకొని టమాటా కొద్దిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మరీ మెత్తగా మగ్గే అవసరం లేదండి, కొద్దిగా ముక్కలు ముక్కలుగా కనపడితేనే బాగుంటుంది. దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చామగడ్డ వేసేసుకుందాము. చామగడ్డ వేసుకొని ఒక్కసారి మంచి మొత్తం కలిపేసుకుందాము. దాని తర్వాత చింతపండు పులుసు వేసేసుకుందాం. దీంట్లో చింతపండు పులుసు వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న ముక్క బెల్లం వేసుకుంటున్నాను. ఇది టోటల్లీ ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే లైట్గా స్వీట్ స్వీట్గా, పుల్ల పుల్లగా, స్పైసీగా ఉంటుంది. ఇది స్వీట్గా ఏమి ఉండదండి, మొత్తం మసాలా బ్యాలెన్స్ చేస్తుంది. మనం వేసుకున్నది కొద్దిగానే కదా. దాని తర్వాత చింతపండు బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకొని నీళ్ళు వేసుకున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు నీళ్ళు వేసుకున్నాను. మీరు లిక్విడ్ ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ఇది చామగడ్డ జిగురుగా ఉంటుంది కాబట్టి వాటర్ చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు వాటర్ చూసుకొని వేసుకోండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకపెట్టుకుందాము. దాని తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాం. లాస్ట్లో మన కర్రీ రెడీ అండి. చూడండి, ఒక్క కప్పు వాటర్ వేసినప్పుడు మీకు లిక్విడ్ కనిపించింది, ఇప్పుడు థిక్ అయిపోయింది కదా. చల్లారినాక ఇంకా థిక్ అవుతుంది. మీరు అందుకే చూసుకొని వాటర్ వేసుకోండి. ఇక్కడ దాల్ చేసుకుందాం. దాల్ కోసం నూనె పెట్టాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నూనె వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. దాని తర్వాత అవి చిట్టపట్టలాడిన తర్వాత ఆనియన్, అలాగే గార్లిక్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, వెల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మెంతెం కూర వేసుకున్నానండి. మెంతెం కూర మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా కసూరి మేతి వేసుకున్నా బాగుంటుంది. లేదు రెండు వద్దన్నా స్కిప్ చేయొచ్చు. దాని తర్వాత టమాటా వేసుకుందాము. టమాటా వేసుకొని టమాటా కొద్దిగా మగ్గాలండి మంచిగా. దానిలో మరీ కిచిడి కాకూడదు, టమాటా లైట్గా ముక్కలు ముక్కలుగా ఉండాలి. దాని తర్వాత ఉప్పు వేసుకుందాము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగంత కారం వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకుందాము. ఇలా అన్నీ వేసుకొని కలిపేసుకుందాము. చూడండి, ఇంకా టమాటా కొద్ది కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడే మనం ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు వేసేసుకుందాము. నీళ్ళు కూడా మీరు లిక్విడ్ ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. పలసగా కావాలా, ఇంకొద్ది తిక్కగా కావాలా చూసుకొని నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కూడా చూసుకోండి. నాకు ఇంకొద్దిగా ఉప్పు కావాలనిపించింది, వేసుకున్నాను. ఇప్పుడు ఒక్క మంచి పొంగు వచ్చే వరకు ఉడకనిద్దాము. దాని తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసేద్దాం. మన దాల్ రెడీ. ఆల్రెడీ రైస్ కుక్కర్లో అక్కడ అన్నం అవుతుందండి. నా లంచ్ రెడీ అయిపోయింది. పిల్లలకి బాక్స్ వేసిస్తాను. చామగడ్డ కూర, దాల్, పెరుగు, అన్నం, వేడివేడి అన్నము వేసి పిల్లలకు బాక్స్ వేసి ఇచ్చేస్తాను. మీ ఇంట్లో ఎలా చేస్తారో బాక్స్ నాకు చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ కొడితేనే ఆల్ వస్తుంది. ఆల్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీకే వస్తుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టడం అసలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పడం కూడా మర్చిపోకండి. ఈ వీడియోకి ఇక్కడ ఏం చేస్తాను, ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.